మీ మాటల చాతుర్యంతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు. ద్వితీయ స్థానంలో కుజుడు, కేతువు, అష్టమ స్థానంలో రాహువు, భాగ్యస్థానంలో శని. చేసే ప్రయత్నాలలో ఎక్కువగా మొండితనము, కాస్తంత మూర్ఖత్వంతో మీరు వహిస్తున్నట్టుగా మీ వాళ్ళు సన్నిహితులు అభిప్రాయపడే అవకాశం ఉంటుంది. కానీ పనులు చాలా జాముగా ఉండడము, అవి కదలిక లేకపోవడము, తద్వారా ఎన్నో ప్రయోజనాలు నష్టపోవడము, ఈ రకమైనటువంటి వాతావరణము పరిస్థితి ఉన్నప్పుడు ఆ మాత్రం గట్టి ప్రయత్నం చేయకూడదా నేను అన్న అభిప్రాయాలతో మీరు ముందడుగు వేయగలుగుతారు. మీరేదైతే ప్రయత్నాలు చేస్తున్నారో నిస్సందేహంగా పూర్తి స్థాయిలో వాటి మీద టైం కేటాయించి చెయ్యండి. తద్వారా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. మొండి పనులకు మొండితనమే మార్గం అండి. ఇది గ్రహించి మెలగండి. కొన్ని సందర్భాలలో మనం వెనకడుగు వేస్తే ప్రయోజనాలు దక్కవు. ఇది గ్రహించి మెలగండి. రుణ సంబంధమైనటువంటి అంశాల పట్ల ఎక్కువగా శ్రద్ధ వహిస్తారు. కొన్ని కారణాల నిమిత్తం వాటిని చెల్లించలేకపోవడం అనేది ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి కారణమవుతుంది. చేతిలో ధనం ఉన్నప్పటికీ అది మరొక విధంగా ఖర్చు అవడం బాధాకరమైనటువంటి అంశంగా మారుతుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు, శ్రద్ధ కలిగి ఉంటారు. పిల్లలకు కూడా సనాతన సాంప్రదాయాలను నేర్పించాలి, వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళాలి అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. చేసే ప్రయత్నాలలో మంచి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. పిల్లలు కూడా మీ మాట వినటం, మునుపటిలాగా ప్రవర్తించకుండా వాళ్ళు మీరు చెప్పినట్టుగా వాళ్ళు నడుచుకోవడం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో ప్రయోజనాలను అందుకోగలుగుతారు. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు మీరు చేసే పనులలో గట్టి పోటీని ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా విజయాన్ని సాధించగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. రుణ సంబంధమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్త అవసరం. కొన్ని కార్యక్రమాల నిమిత్తం ఆ రుణాలు చెల్లించలేనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఎవరి ద్వారా అయితే సమస్యలు ఏర్పడుతున్నాయో, కలుగుతున్నాయో వాళ్లతోనే మాట్లాడటం, అవి పరిష్కార దిశకు వెళ్లే విధంగా మీరు చేసే చర్యలు, ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ప్రకృతి వైద్యం పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. చిన్న చిన్న విషయాలకు కూడా మీరు ఎక్కువగా స్పందిస్తున్నట్టుగా జీవిత భాగస్వామి ద్వారా విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి పేరు మీద స్థిరచరాస్తులను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఒత్తిడి కలిగినటువంటి వాతావరణము, ఆ విధమైనటువంటి అంశాలు తారసపడవచ్చు. ఇది కేవలం తాత్కాలికం మాత్రమే. కొన్ని రోజులు గడిచాక అన్ని విషయాలలో కూడా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఇది గ్రహించి మెలగండి. ఇప్పుడు వచ్చిన అవకాశాలు మళ్ళీ మీకు తిరిగి రావు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాలను చదవండి. అవకాశం ఉన్న వాళ్ళు స్వాతి నక్షత్రం రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో గంధంతో అర్చన జరిపించి ఆ బొట్టుని ధరించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.